2024 మరి ఏదైతే మరి ఆ రోజు ఎంట్రీ అయిందో, మరి ఎంట్రీ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక పార్టీలు ఈరోజు మేము అంటే మేము అని బరిలోకి వస్తున్నారు. నిన్న కాక మొన్నే మరి బ్రాహ్మణులు మాకు కూడా చట్టసభలో ఒక అధికారం ఇవ్వండి అని చెప్పి వారు కూడా రావడం, అలాగే మరి ముస్లిం సోదరులు కూడా మేము కూడా మాకు పార్టీ కనుక మమ్మల్ని పార్టీలు గుర్తించినట్లయితే మా నుంచి ఒక అభ్యర్థిని మేము అసెంబ్లీకి కానీ మరి పార్లమెంట్కి కానీ మేము పంపించే యోగ్యత కలిగిన వారిని మేము ఇస్తామని చెప్పి వారు కూడా మరి బరిలోకి రావడం. ఈ కోణంలో మరి మరి ఎవరైతే మరి అధిక స్థానంలో మరి దక్షిణ నియోజకవర్గంలో ఉన్నారో విశ్వబ్రాహ్మణులు, వారు కూడా ఈరోజు మరి నియోజకవర్గ పరిధిగా ఏదైతే గుర్తించే పార్టీ ఉంటుందో ఆ పార్టీలో మాకు మరి చేయూతనివ్వండి, మేము కూడా మా యొక్క సత్తా ఏంటో చూపిస్తాము, మా విశ్వబ్రాహ్మణుల యొక్క తడాకే ఏంటో చూపిస్తామని చెప్పి మరి ముందుకు వచ్చిన వారిలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం, అసలు ఏం జరుగుతుంది దక్షిణ నియోజకవర్గంలో. సార్ చెప్పండి, అసలు దక్షిణ నియోజకవర్గం నుంచి మీరు వస్తున్నారు అంటున్నారు, విశ్వబ్రాహ్మణుల నుంచి. విశ్వబ్రాహ్మణుల స్థాయి ఎంత, అక్కడ స్థానం ఎంత, మీరు ఆలోచిస్తున్న విధానం ఏంటి?
వాళ్ళు సౌత్ నియోజకవర్గంలో వన్ టౌన్ ఏరియాలో 12,000 పైచిలుకు విశ్వబ్రాహ్మణులు ఉన్నారండి. వాళ్ళందరూ బడుగు బలహీన వర్గాలు. ఎందుకంటే వాళ్ళకు వృత్తులు సరిగా లేవు, పనులు లేవు. కార్పెంటర్లుగా ఉండేవారు, వాళ్ళకి పనులు లేవు. ఈ బంగారు పని చేసే వాళ్ళకు కూడా పనులు లేవు. శిల్పులకు కూడా పనులు లేవు. అలాగే కంచర్లకు పనులు లేవు. ఇలాగ అన్ని కులాల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అక్కడ పొల్యూషన్ అనే మెయిన్ పొల్యూషన్ అనేది ఒకటి ఎక్కువగా ఉందండి. తర్వాత ఏంటంటే డ్రైనేజ్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. తర్వాత రోడ్లు సరిగా లేవు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చూసుకొని ముందుకు వెళ్దామని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈ పార్టీలోకి చేరవలసి వస్తుంది అనమాట.
మీ పేరు చెప్పండి.
నా తాళాబత్తుల అప్పలాచారి.
చారి గారు ఒక మాట చెప్పండి. ఈ రోజు సౌత్ నియోజకవర్గం అంటే మీకు తెలుసు, మీకు తెలియకుండా ఉండదు. ఓ పక్క జనసేన మరి వాళ్ళ యొక్క దుందుడుకుతనాన్ని వారు చూపిస్తున్నారు, మరి అలాగే వైసీపీ కూడా వారి యొక్క పావులు వారు మరి గణేష్ కుమార్ గారు ఆయన ప్రయత్నం ఆయన చేస్తారు. ఒక్క జనసేనలోనే నలుగురు అభ్యర్థులు కనబడుతున్నారు. అటు కందుల నాగరాజు కానీ, ఇటు సాదిక్ కానీ, మరి అలాగైతే ఎవరైతే మరి వాళ్ళు జన సైనికులు ఉన్నారో దగ్గర దగ్గర మరి మూగి శ్రీనివాసరావు గారు దగ్గర దగ్గర సుమారు నలుగురు, అంటే ఇప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా అదే నియోజకవర్గానికి, మీరు అదే నియోజకవర్గం ఎంత పోటాపోటీ ఉన్న నియోజకవర్గానికి మీరు తలపడుతున్నారు. రేపు పొద్దున సీట్ ఇస్తే మీ గెలుపుని మీరు ఖాయం చేసుకో
ఖాయం చేసుకునే కెపాసిటీ ఉంది కాబట్టి నేను నిలబడుతున్నానండి అక్కడ. మాకు తర్వాత మాది ఏంటంటే పిఠాపురం కాలనీలో కూడా మా మైనారిటీ సోదరులు ముస్లిమ్స్ కనీసం ఒక 1500 ఓట్లు కల ముస్లిమ్స్ ఉన్నారండి. వాళ్ళు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారండి. అలాగనే వన్ టౌన్ ఏరియా ఏంటి వాళ్ళు ఏమంటారు ఈ స్వీపర్స్ వాళ్ళు నాకు వాళ్ళని ఏమంటారంటే మద్దతు ఇస్తారు.
శానిటేషన్ వర్కర్స్,
శానిటేషన్ అంటే అలాగే సత్తరలు అంటారు వాళ్ళు, రెల్లీస్ వాళ్ళు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తామంటున్నారండి.
రిలీఫ్ రెల్లి కులాలు.
ఎందుకంటే నేను కేజీహెచ్లో రిటైర్ అయిన వ్యక్తిని, నాకు వాళ్ళ తాలూకు బ్యాక్గ్రౌండ్ నాకు ఉంది. నాకు వాళ్ళు కూడా నాకు ఫుల్ సపోర్టబుల్గా నిలబడతామని చెప్పి వాళ్ళకు కూడా నేను ఎంతో సేవ చేశాను. కరోనాలో ఎంతో మంది ప్రాణాలు రక్షించాను నేను. అలాగే హూదు తుఫాన్లో కూడా ఎంతో మందికి ఏదో నాకు కలిగిన కాడ సహాయం నేను చేశాను. అలాంటివన్నీ చేసిన వ్యక్తిని నేను. ఇప్పుడు ఎన్నో మెడికల్ ఫ్రీ క్యాంపులు పెట్టాను, మెడికల్ టెస్టులు చేసి ఫ్రీగా ఇచ్చాను. ఫ్రీ క్యాంపులు పెడుతుంటాం నెలకోసారి.
సార్ ఒకటి చారి గారు, ఇప్పుడు గణేష్ కుమార్ గారికి వ్యతిరేకంగా మీకు తెలుసో లేదో, ఓ పక్క సాదిక్ గారు ఎంటర్ అయ్యారు, మరో పక్క ఏమో జానకిరామ్, వాసుపల్లి జానకిరామ్, ఆయన ఫిషింగ్ బోట్ లో ఎవరైతే ఉన్నారో యజమానులకి ఆయన కూడా ప్రెసిడెంట్, వీళ్ళందరూ ఎంటర్ అయ్యారు సార్. అంటే ఇలాంటి సమయంలో మీరు ఎలా నెగ్గుకొని రాగలుగుతారు?
ఆ నమ్మకం మాకు ఉందండి. ఆ విధమైన నమ్మకం ఉండబట్టికే దీనిలోకి రావడానికి నేను, మా కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి, మాకు ఆ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఆ నమ్మకం నాలో ఉంది, దృఢమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకం వల్ల నేను దీనిలోకి వచ్చి ఉన్నాను.
రైట్ అండి. అంటే ప్రధానమైన సమస్యలు దక్షిణ నియోజకవర్గంలో ఏమున్నాయి, వాటిని ఎలా రెక్టిఫై చేస్తారు? రేపు మీరే ఎమ్మెల్యే అయితే?
హైకమాండ్కి వెళ్ళి చెప్తామండి, ఇలాగ దక్షిణ నియోజకవర్గంలో ఈ విధమైన ప్రాబ్లం ఉన్నాయి, పొల్యూషన్తో చాలా మంది బాధపడుతున్నారు, అనారోగ్యానికి గురి అవుతున్నారు. అలాగే శానిటరీ విషయంలో కూడా కాలువలు, కుళ్ళు కాలువలు రోడ్ల మీదకి వచ్చేసి దోమలతో మలేరియా, డెంగ్యూ, రకరకాల వ్యాధులతో బాధపడుతూ వాళ్ళు ఉన్నారు. తర్వాత రోడ్లు చూస్తే శుభ్రం గుంటలు పడి ఉన్నాయి, స్కూటర్ మీద వెళ్దామంటే భయపడిపోతున్నారు జనాలు, నడుచుకొని వెళ్ళి చూడు గుంటల్లో పడిపోతున్నారు. ఇవన్నీ హైకమాండ్కి చెప్పి హైకమాండ్ నుంచి మేము ఏదో పాస్ చేయించుకొని మేము అభివృద్ధి చేద్దామని దృక్పథంతో నేను ఈ విషయంలో దిగాను.
ఒక మాట మీరు సార్, అక్కడ మెయిన్ ప్రధానమైన రైట్ సార్, సార్ ఒక మాట చెప్పండి.
12,000 నుంచి
అంటే అక్కడ ఎక్కువగా ఉండేది రెల్లి కమ్యూనిటీ, మత్స్యకార కమ్యూనిటీ, మూడోది ముస్లిం కమ్యూనిటీ, నాలుగోది ఇప్పుడు మీరు ఎక్కువ గోల్డ్ షాపులు అక్కడే ఉన్నాయి కనుక మరి అంటే విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ అంటున్నారు.
రియల్లీ
అంటే ఒక్కొక్కటి ఆల్రెడీ సాదిక్ ఆయన ముస్లిం ఓట్లు ఆయన చీల్చేస్తారు. మరి జానకిరామ్ గారు ఇప్పుడు ఎంటర్ అయితే ఒకవేళ ఆయన కూడా వాడపల్లి ఓట్లు చీల్చడానికి ఒక అవకాశం ఉంది. మరి గణేష్ కుమార్ గారు కూడా ఇప్పుడు అక్కడే మరి ఆయన కంటెస్ట్ అంటే కంటిన్యూ ఇప్పటి నుంచి చేసుకున్న హ్యాట్రిక్ హీరో కదా, మరి ఆయన కూడా ఓట్లు మత్స్యకారులు చీల్చే అవకాశం ఉంది కదా. మరి మీ విశ్వబ్రాహ్మణ ఒక్క ఓట్లు మీరు వేస్తే మీరు గెలిచి అసెంబ్లీకి ఎలా వెళ్తారు?
విశ్వబ్రాహ్మణులో మా పార్టీ పెద్దలు, మా విశ్వబ్రాహ్మణులో చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి ఏ విధంగా చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఏ విధంగా చేస్తే మనకు ఓట్లు వస్తాయి అనే సపోర్టబుల్ నాకు వెనకాల నిలబడి ఉన్నారు. పార్టీ విధి విధానాలన్నీ అనుకూలంగా ప్రజల్లోకి వెళ్తుంటాం.
ప్రజలకు వెళ్తారు. రేపు పొద్దున్న అసెంబ్లీకి ఒకవేళ మిమ్మల్ని అభిమానించి మీ నియోజకవర్గ ప్రజలు ఒకవేళ అసెంబ్లీకి పంపిస్తే ఇప్పుడు ఇదే బ్రాహ్మణ రేపు పొద్దున ఎమ్మెల్యే అయ్యాక చూపిస్తారా?
100% చూపిస్తామండి. 100 100% పార్టీని ఎప్పుడూ వదులుకోను. పార్టీ నా తల్లి లాంటిది.
రైట్ అండి.
రైట్, ఇప్పుడు పార్టీ మీకు ఏ పార్టీకి మీకు అవకాశం అంటే ఏమైనా మాట ఇచ్చారా, లేదా ఫలానా పార్టీ ఏమైనా డిక్లేర్ అయిందా?
ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నాయండి, ప్రయత్నాలు జరుగుతున్నాయి, హైకమాండ్తో ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మనతో పాటు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు చారీ గారు ఎవరైతే మరి ఇప్పుడు పందాలకు వచ్చారు ఈ పోటీ యొక్క విధానంలో ఆల్రెడీ సౌత్ నియోజకవర్గం అంటే మీకు తెలుసా లేదో ఎక్కువగా మరి అభ్యర్థులు కనబడుతున్నది సౌత్ నియోజకవర్గమే. మరి అలాంటి సమయంలో ఈ రోజు చారీ గారు ఎలా నెగ్గుకొని వస్తారంటారు? మరి ఆఖరి వరకు మీరు ఆయనతో పాటు ప్రయాణం చేస్తారా?
సార్ నా పేరు తాళభద్ర శ్రీనివాసరావు అండి. నేను యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ Vishwakarma employees association general secretary state లెవెల్లో నేను. కానీ ఈ రోజు మాత్రం సౌత్ కాన్స్టిట్యూన్సీలో మాత్రం విశ్వబ్రాహ్మణికి సీట్ ఇస్తే మాత్రం 100%గా మా అన్నయ్య గారు అంటే తాళాబత్తుల అప్పలాచార్య గారు గెలిపించుకోవడానికి మేము సర్వశక్తుల ఆయనతో పాటు నడుస్తామండి. ఎన్ని రోజులైనా కష్టపడి తిరుగుతాం. మెయిన్ సమస్య ఏంటంటే మాకు ఎన్నో గవర్నమెంట్ వచ్చాయండి. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఏ గవర్నమెంట్ కూడా విశ్వబ్రాహ్మణి చేత మా చేత ఓట్లు వేయించుకొని అప్పటి వరకు మాకు అన్ని సీట్లు ఇస్తాము, మీకు ఎన్ని ఇస్తాము, ఎమ్మెల్యే ఇస్తాము, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్తున్నారు తప్పించి ఇంతవరకు కూడా ఏ విధమైన మాకు ప్రయోజనం చేయడం లేదు. అందుకోసం అని చెప్పి ప్రతి విషయం కూడా మాకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఇంకొకరిని ఎవరినో తీసుకుని వెళ్ళవలసిన జరుగుతుంది తప్పించి ఈ రూపంలోకి మా సొంతంగా మేము వెళ్ళలేకపోతున్నాం. అందు గురించి అని చెప్పేసి ఈ రోజు మా అన్నయ్య గారిని ఆ ప్లేస్లో నిలబెట్టి మేము విశ్వబ్రాహ్మణ్స్ మేము కూడా మా సత్తా చూపుతామని చెప్పేసి అని గవర్నమెంట్కి ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లమ్ అక్కడ సౌత్ కాన్స్టిట్యున్సీలో పొల్యూషన్ కంట్రోల్ అండి. పొల్యూషన్ కంట్రోల్ అంటే మెయిన్ పోర్ట్ ట్రస్ట్ ఉంది. ఆ పోర్ట్ ట్రస్ట్ పొల్యూషన్ కంట్రోల్ వల్ల ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పొల్యూషన్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇంతవరకు రోడ్లు కూడా సరైన లేదండి. గవర్నమెంట్ మన జగన్ గారు గవర్నమెంట్ ఇస్తున్నది రోడ్లు అన్నీ చేస్తారనుకున్నాం, ఆయన కూడా చూసి చూడనట్టు చేస్తున్నారు తప్పించి ఏ విధంగా కూడా వర్క్ చేయలేదు. వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎప్పుడో మనకు ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయన కూడా ఇంతవరకు ఏ విధంగా పట్టించుకోకుండా ఆయన ఒక బాటలు వెళ్ళిపోతున్నారు తప్పించి మిగతా ఓన్లీ కమ్యూనిటీ విధంగా కాకుండా ఆయన పర్సనల్ విధంగా వెళ్తున్నారు. ఇది అందుకోసం అని చెప్పేసి మా విశ్వబ్రాహ్మణులు కూడా ఒక సైత్యం అనేది వచ్చి మేమందరం కూడా ఈ తాళాబత్తుల అప్పలాచారి గారిని ఒక పోటీ చేయించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆయన సపోర్ట్గా మద్దతుగా మేము నిలుస్తున్నామండి. అక్కడ యాక్చువల్గా మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ వాళ్ళు 12,000 నుంచి 15,000 మంది ఉన్నారు యాక్చువల్గా ఈ రోజు వరకు. వాళ్ళందరూ కూడా ఫుల్ మద్దతు మాకు ఇస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన చాలా సంతోషం. Thank you very much sir. Thank you.
Right Srinivas గారు, అంటే ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే రెడీయా శ్రీనివాస్ గారు? అంటే ఇప్పుడు అది పోటాపోటీ నియోజకవర్గం అయిపోయిందండి. సౌత్, ఈస్ట్, వెస్ట్, నార్త్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక పంద అయితే ఒక సౌత్ నియోజకవర్గం నుంచి సుమారు ఒక్క జనసేన నుంచి నలుగురు ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు. టీడీపీ నుంచి కామన్. మరి గణేష్ కుమార్ గారు ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి అయినా ఆల్రెడీ మత్స్యకారులు ఒకందుకు ఆయనకి సపోర్ట్గా అంటే నిలబడిన వాళ్ళు ఇప్పటి వరకు గెలిపించుకుంటూ వస్తున్నారు. అంటే ఇలాంటి సమయంలో విశ్వబ్రాహ్మణులుగా ఇప్పుడు తాళాబత్తుల అప్పలాచార్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని మీరు నిజంగా అసెంబ్లీకి పంపగలరా? పంపడానికి మీ దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటి?
తప్పనిసరిగా మేము కంపల్సరిగా తాళాబత్తుల అప్పలాచారి గారిని అసెంబ్లీలో కంపల్సరీ కూర్చోబెడతాం. మా విశ్వబ్రాహ్మణ సత్తా ఏంటో ఒకసారి చూపిస్తాం. యాక్చువల్గా ఇంతవరకు బడుగు బలహీన వర్గాలందరినీ కూడా మేము అందరినీ కూడా ఐక్యమత్యంగా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈ రోజు చేశామంటే చిన్న విషయం కాదండి. ఇంతవరకు విశ్వబ్రాహ్మణ్స్ ఒక కార్పొరేటర్గా గెలుస్తున్నారు తప్పించి ఒక ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయలేకపోతున్నాం. ఈ రోజు వాళ్ళ అదే సత్తుతో మేము గెలవగల ఉద్దేశంతో మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం, మేము ఆయన్ని బలంగా తీసుకొచ్చి మన కాంగ్రెస్ పార్టీలో సీట్ కోసం ట్రై చేస్తున్నాం. కంపల్సరీ కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా నియోజకవర్గం వాళ్ళు కాంగ్రెస్ నుంచి పార్టీ వాళ్ళు కూడా మనకి అధిష్టానం పెద్దల అధిష్టానం తీర్మానం చేస్తుంది, మీకు కంపల్సరీగా సీట్ ఇస్తామండి, మీకు సౌత్ కాన్స్టిట్యూన్సీలో మీ వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు గెలుచుకుంటారా అని చెప్పి కంపల్సరీ మేము గెలుచుకుంటామండి అన్నాం. చాలామంది మా సోదరులు ఫిషర్మెన్స్ అవ్వచ్చు, రేపు మన మిగతా కమ్యూనిటీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ నెక్స్ట్ ముస్లిం సోదరులు మైనార్టీ వర్గం వాళ్ళు వీళ్ళందరూ కూడా మాకు కలిసి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ మద్దతు ఇస్తున్నారండి. అందుగురించి ఆ ధైర్యంతో ఈ రోజు తాళాబత్తుల అప్పలాచార్య ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం. ఇంతవరకు అనుకోవచ్చు, కానీ లాస్ట్ టైం కూడా మన తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి అక్కడ రూలింగ్ చేశారు. తర్వాత జగన్ గారు వచ్చారు. జగన్ గారు కూడా నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగారు. ఈ రోజు విశ్వబ్రాహ్మణ్స్ కూడా మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మా సంగతి ఏమో మేము చూపిస్తాం, తప్పనిసరిగా మీకు అన్ని ఏ ప్రాబ్లం ఉన్నా సౌత్ కౌన్సిల్లో మేము 100% నిరూపిస్తాం. ఈ విషయం మాత్రం మీరేం కంగారు పడవద్దు, మేము చేయగలం, ఆ దమ్ము మాకు ఉంది. ఈ రోజు మాకు విశ్వబ్రాహ్మణ్స్ ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళందరూ రాజకీయంలోకి వస్తున్నారు తప్పించి మా విశ్వబ్రాహ్మణ్స్ వెనకొని ఉంటున్నాం. ఈ రోజు వరకు కూడా మాకు ఎవరికి విశ్వబ్రాహ్మణ్స్ అనే వాళ్ళకి ఇంతవరకు ఏ విధంగా కూడా మాకు ప్రయోజనం లేదు. ఎక్కడ చూసినా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉన్నాయండి, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కూడా ఇస్తా ఉంటున్నారు, కానీ ఇంతవరకు ట్రస్ట్లో మాకు ప్రయోజనం ఇవ్వడం లేదు. ఎక్కడ మాది యాక్చువల్ విశ్వబ్రాహ్మణ్స్ అనేవాళ్ళు పై వృత్తి వాళ్ళు. పై వృత్తి వాళ్ళు ఎవరు అంటే వడ్రింగ్ వాళ్ళు, గోల్డ్ స్మిత్, శిల్పి, కంచర, వడ్రింగ్, ఈ 5 కులాల వాళ్ళు కూడా ఒక విశ్వబ్రాహ్మణ్స్ అండి. చాలా మంది ఏంటంటే విశ్వబ్రాహ్మణ్స్ అంటే ఒక కులం ఒక గోల్డ్ స్మిత్సే కదా అనుకుంటా, కాదు, చాలా తప్పండి. 5 కులాల వృత్తి వాళ్ళు ఇంతమంది స్ట్రెంగ్త్ మేము ఉన్నాము. యాక్చువల్గా ఇంతమంది స్ట్రెంగ్త్ నుండి కూడా మేము సాధించలేకపోతున్నాం అంటే సరి అయిన మా దాంట్లో నాయకత్వం లేకపోవడం వల్ల అండి. ఈ రోజు తాళాబత్తుల అప్పలాచారి గారు వచ్చి అది నిరూపించి మీకు ఎమ్మెల్యే సౌత్ కాన్స్టిట్యూన్సీలో తప్పనిసరిగా ఎమ్మెల్యేగా గెలిపిస్తాము, గెలిపించుకు తీరుతాం కూడా, అక్కడ కూర్చోబెడతాం 100% మేము. అధిష్టానం కూడా మా మీద ఆలోచించి దీనికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir. CTV management వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Right, మరి మనతో పాటు చాలా మంది మరి ఆయన విశ్వబ్రాహ్మణులు కాకుండా చాలా మంది ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళు కూడా అంటే కుల మతాలకి అతీతంగా మరి మనతో ఆయనతో పాటు వచ్చారు. మరి ఆల్రెడీ మరి సూర్య గారు కూడా నేషనల్ హ్యూమన్ రైట్ నుంచి మరి జనరల్ సెక్రటరీగా ఆయన ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సూర్య గారు చెప్పండి, అంటే కులాలకి మతాలకి, ఎందుకంటే ఒక కులం వేస్తే ఓట్లు వేస్తే గెలవరు కదా, అలాంటిది ఇప్పుడు మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అంటే రేపొద్దున అప్పలాచారి గారిని అసెంబ్లీకి ఎలా పంపించాలనుకుంటున్నారు? ఏ విధమైన ఆయుధాలు మీ దగ్గర ఉన్నాయి అసలు?
సరే, ముఖ్యంగా సిటీవీ వారికి, విశాఖపట్నం ప్రజలకు నా నమస్కారాలు. అయితే నేను National Human Rights Federation national secretary RT యాక్ట్గా నేను కొనసాగుతున్నాను. Varaha Venkateswara educational trust vice చైర్మన్గా కూడా కొనసాగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గంలో మీరు ఇందాక అడిగినట్టు వాసుపల్లి గణేష్ కుమార్ గారు కావచ్చు, ఇతర సాదిక్ గారు కావచ్చు, ఎవరన్నా కూడాను. ఇప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ గారు టీడీపీ నుంచి వచ్చిన ఒక అభ్యర్థి, ఇంతకుముందు టీడీపీలో చేశారు. కానీ అలాంటి వాళ్ళను కూడాను ప్రజలు సవనీయంగా ఆహ్వానించారు, ఆయనకు మద్దతు ఇచ్చారు. పోయిన 2019 ఎన్నికల్లో ఆయన గెలిచేదానికి సాయశక్తులా కృషి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మేము ఎవరైతే మద్దతు చేస్తున్న తాళాబత్తుల అప్పలాచారి గారు ఉన్నారో, ఇదే నా ట్రస్ట్ ద్వారా ఆయన కరోనా టైంలో ఏంటి, హుదూద్ టైంలో ఏంటి, ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. 70 సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో ఎన్నో రాటు పోట్లు చూసి ఆయన శక్తి ఏంటి, ఆయన రాజకీయ అనుభవం లేకపోవచ్చు, ప్రతి వారికి ఒక అడుగు అన్నది చాలా అవసరం. అయితే విశ్వబ్రాహ్మణ కులస్తులు పెద్దలు అప్పలాచారి గారు, విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీ సెక్రటరీ తాళాబత్తుల శ్రీనివాసరావు గారు, ఇతరితరు ఎవరైతే చెప్పారో ఒక అడుగు అన్నది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ విధంగా తాళాబత్తుల అప్పలాచారి గారి మనసులో ఒక వేదన, మన సంఘంలో నేను వేసిన బాట భవిష్యత్తు భావి భవిష్యత్తు ఉన్న తరాలకి ఇది ఒక పూల బాటగా మారుతుందని ఆయన నాతో చెప్పడం ఎన్నోసార్లు మేము చర్చించడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కావాలి. మనం ఎన్నో ఎన్నికలు చూసాం, ప్రతి ఒక్కరు వస్తున్నారు, మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి, మేము ప్రూవ్ చేసుకుంటాం అన్నారు. కాకపోతే ప్రతి ఒక్కరికి ప్రజలు వాళ్ళ మన్నన ఎల్లప్పుడూ ప్రతి రాజకీయ పార్టీకి, ప్రతి రాజకీయ నాయకుడికి పూర్తి మద్దతు ఇచ్చి గెలిపించారు. కానీ ప్రజలకు తెలుసు ఏ పార్టీ వాళ్ళకి ఏం చేసింది, ఏ పార్టీ వాళ్ళకు వాళ్ళ కష్టాలలో ఆదుకుంది అన్నది ప్రజలకు తెలుసు. అయితే ఈసారి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో దక్షిణ నియోజకవర్గం తరపున పెద్దలు అప్పలాచార్య గారు ఒక టికెట్ అడగడం జరిగింది. నా సంపూర్ణ మద్దతు ఆయనకి ఎల్లప్పుడూ ఉంటుంది. అన్ని వేళలా అతను ప్రజలకు తోడుగా ఉంటారని ఆయనతో ఎంతో సత్సంబంధాలు, కొన్ని సంవత్సరాల పరిచయంగా నేను అతను చేసిన సేవా కార్యక్రమాలు చూసి చెప్పడం ఈరోజు నా ఆనందంగా భావిస్తున్నాను. అయితే మీడియా మిత్రులు అడగడం చాలా మంచి ప్రశ్న. వాసుపల్లి గణేష్ గారు కావచ్చు, సాదిక్ గారు కావచ్చు, చూడండి చాలా పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి, లోకల్ పార్టీస్ ఉన్నాయి. ప్రతి పార్టీకి వాళ్ళ విధి విధానాలు ఉంటాయి. కావున వాళ్ళు ఎంచుకున్న అభ్యర్థి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళు ప్రజల సమస్యను ఏ విధంగా తీర్చగలరు అన్నది ప్రజల తీర్పు. ఆ తీర్పు గురించి మన పెద్దలు తాళబత్తుల అప్పలాచార్య గారు కూడాను వేయి చేసి చూస్తున్నారు. అయితే ముందుగా నేను ఒక బీసీ కులస్తుడిగా, బీసీ జాతిలో మన విశ్వబ్రాహ్మణ కులం కూడా ఉంది కాబట్టి సో నా సంపూర్ణ మద్దతు తాళబత్తుల అప్పలాచార్యకి ఇవ్వడం జరుగుతుంది ప్రస్తుతం.
రైట్ అండి. అంటే ఆల్రెడీ ఇదే గణేష్ కుమార్ గారి మీద సుమారు 14 మంది నియోజకవర్గంలో ఉన్న వార్డు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో అందులో అందరూ ఎలిగేషన్కి వస్తే 12 మంది ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు ఆయన వన్ మ్యాన్ అయిపోయారు.
అవును.
అంటే కారణాలు ఏమంటారు?
కారణాలు అంటే అదే చెప్పానండి ఇందాక మీరు చెప్పినట్టు ఏ పార్టీ అవ్వనివ్వచ్చు, ఏ రాజకీయ నాయకుడు అవ్వనివ్వచ్చు, వాళ్ళ విధి విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నిలబెట్టుకున్నారు అనే దాని మీద మనం కొద్దిగా ఆలోచించాలి. వాసుపల్లి గణేష్ కుమార్ గారు 12 మంది అగెనెస్ట్గా ఉన్నారు అంటే మరి అక్కడ ప్రజలు ఇచ్చిన తీర్పు అది, నేను కానీ ఇంకోరు కానీ మాట్లాడేసిన విషయం కాదు. End of the day any constitution, అది అసెంబ్లీ అవ్వచ్చు, అది పార్లమెంటరీ అవ్వచ్చు, ఒక అభ్యర్థిని ఎంచుకోవాల్సిన బాధ్యత ప్రజలది. కానీ ఎంచుకున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రజల శ్రేయస్సు ఎల్లవేళలా చూసుకుంటూ వాళ్ళ సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో పెద్దల అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించగలిగిన సత్తా ఉన్నవారు హ్యాపీగా ఖచ్చితంగా ప్రజలు వాళ్ళని 10 సార్లు కాదు 1000 సార్లు అయినా ఖచ్చితంగా మళ్ళీ పార్టీలో ఆహ్వానిస్తారు, వాళ్ళ మద్దతు తెలుపుతారు, వాళ్ళు ఓట్లేసి గెలిపించి ఆ అభ్యర్థిని అసెంబ్లీ దాకా తీసుకెళ్తారు, పార్లమెంట్ దాకా తీసుకెళ్తారు.
రైట్ అండి. అంటే ఒకప్పుడు 1947కు ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ యోధులు మొదటి నుంచి పనిచేస్తూనే వచ్చారు, తర్వాత కూడా పనిచేస్తూనే వచ్చారు. అంటే 60 చరిత్ర, అంటే 60 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని లాస్ట్ టైం మనం అందరం చూసాం, మొత్తం రాష్ట్రం మొత్తం లేకుండా కాకుండా ఇండియా మొత్తం లేకుండా చేశారు. మరి అలాంటి పార్టీని ఈరోజు అప్పలాచారి గారు ఎంచుకుని వెళ్తున్నారు కదా, రేపు పొద్దున్న అంటే విజయం సాధించగలుగుతారంటారు?
మీడియా మిత్రులు మీరు అన్నట్టు అదే 60 సంవత్సరాల నుంచి మీడియా ఉంది. అయితే డిజిటల్ మీడియా లేకపోయినా పత్రికా విలేకరులు ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో చూస్తున్నారు. విషయం ఏంటంటే 2014లో కేవలం 2 పార్లమెంటరీ స్థానాలు ఉన్న బీజేపీ పార్టీ ఈ రోజు 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఒక ప్రధాన అభ్యర్థి నరేంద్ర మోదీ గారిని ఎంచుకొని కేవలం 2 పార్లమెంట్ స్థానాల నుంచి ఇప్పుడు దాదాపు 350 స్థానాల వరకు తీసుకెళ్ళగలిగింది. ప్రతి పార్టీను అయిపోయింది, రేపటితో ఈ పార్టీ లేదు అనుకోవడం తప్పు. ఏదైతే పార్టీలో ఉన్న అధ్యక్షుల నుంచి, కార్యకర్తల నుంచి, పార్టీ విధి విధానాల నుంచి మనం అన్నీ చూసుకోగా ప్రతి పార్టీకి ఒక నినాదం ఉంటుంది, ప్రతి పార్టీకి ప్రజలకి ఏదో ఒక చెయ్యాలి అన్న ఒక కోరిక ఉంటుంది. అయితే ఏ పార్టీ కూడాను ఈ వాటితో ముగిసిపోయిన పార్టీ కాదు, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్న జాతీయ పార్టీలు. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. 60 సంవత్సరాలు స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే ఆ పార్టీలో అది ఒక కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహావృక్షం. ఆ వృక్షంలో నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అదే మహావృక్షం నుంచి వచ్చిన కొమ్ములే. కానీ వాళ్ళు పార్టీ పెట్టుకొని వాళ్ళ విధి విధానాలు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళారు, వాళ్ళ శక్తిని వాళ్ళ ఉనికిని ప్రజల్లో చాటారు. ప్రజలు అదే విధంగా వాళ్ళకి స్వాగతించారు. తెలుగుదేశం పార్టీని స్వాగతించారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్టీని స్వాగతించారు. వాళ్ళ కొడుకైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడాను మనం 2019 ఎన్నికలు చూసాము. ఆయన సాదరంగా ఆహ్వానించారు. ఒక ఛాన్స్ అడిగితే ప్రతి ఒక్కరూ ఆయన వెన్నంటి నడిచి ఆయనకే ఒక అవకాశం ఇచ్చారు. కానీ తుది తీర్పు 2024 ఎన్నికల తీర్పు అనేది ఏ రాజకీయ పార్టీకి ఇప్పటికీ ఖరారు అవ్వదు. అది ప్రజల్లో ఉంటుంది, ప్రజల మనసులో ఉంటుంది. ఏ తీర్పు అయితే వాళ్ళు, ప్రజలు ఎప్పుడూ కూడాను చాలా తెలివైన వారండి. ఇప్పుడు ఇంతకు ముందు మీరు చూసుకున్నట్టయితే గత 60 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కొన్ని కొన్ని సమాచార స్రవంతులు వాళ్ళ దగ్గర లేవు. కాకపోతే ఈరోజు మొబైల్స్, టీవీలు, మీడియాలు ప్రజలను చాలా దగ్గరగా వాళ్ళకు ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు, జిల్లా స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు జరుగుతున్న ప్రతి రాజకీయ, ఏ విధంగా రాజకీయాలు జరుగుతున్నాయి, ఏ పార్టీ ఎలా వర్క్ చేస్తున్నారు, ఆ పార్టీ నాయకులు ఈ విధి విధానాలు అనుసరిస్తున్నారా లేదా అన్నది ప్రజల దృష్టికి మీడియా మిత్రులు తీసుకెళ్తున్నారు. ప్రజలు చాలా బుద్ధిశాలులు. అయితే వాళ్ళ మనస్సాక్షి, వాళ్ళ మనసులో ఏ పార్టీ అయినా అవ్వచ్చు, అది జాతీయ పార్టీ కావచ్చు, ప్రాంతీయ పార్టీ కావచ్చు, ప్రజా నాయకుడు అభిప్రాయం కావచ్చు, ఏ నాయకుడిని ఎంచుకుంటారో అన్నది అది వాళ్ళ మనసుకు తెలుసు. అయితే ఆ మనసుకు ప్రతి నాయకుడు కూడాను వాళ్ళ మనసుకు చేరువగా వెళ్ళాలి అంటే వాళ్ళను ఆకర్షించి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాళ్ళ కష్టాలు ఏ రోజైతే వాళ్ళ సమస్యలు, ప్రతి పార్టీ 100 సమస్యలు తీసుకెళ్తే 100 సమస్యలు తీరుస్తారు అని ఏ నాయకుడు హామీ ఇచ్చినా అది జరగదు. కానీ సాయశక్తులా ప్రయత్నించిన నాయకుడికి ప్రజలు ఎప్పుడూ కూడాను హర్షధ్వానాలు పలుకుతూ సదర్వగంగా ప్రతి ఎన్నికల్లోనూ వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇది ప్రజలు తీర్పు. ఇది
రేవంత్ గారు ఏదైతే ఈరోజు మరి తెలంగాణలో ఒక విజయ దుందుభి మోగించారు, అప్పటికి టీఆర్ఎస్ పార్టీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇంకా కనుమరుగైపోయిందని బీజేపీ వస్తే రావచ్చేమని అనుకున్నారు, కానీ అక్కడ ఆలోచనలు మార్చేశారు. అదే స్థాయిలో రేపు ఆంధ్రప్రదేశ్లో మీరు ఆలోచనలు మార్చబోతారు.
అదే అండి నేను చెప్తుంది అదే. ఇప్పుడు పార్టీ అనేసరికి పార్టీ అధ్యక్షులు ఉంటారు, పార్టీ నాయకులు ఉంటారు. మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో, టీఆర్ఎస్ పార్టీ 2019లో 14 ఎన్నికల తర్వాత, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత టీఆర్ఎస్ పార్టీ చాలా అభివృద్ధి చేశాం, మేము ప్రజల్లోకి వెళ్ళాం, వాళ్ళ అన్ని సంక్షేమాలు అన్ని పథకాలు వాళ్ళకి అమలు చేశాం అన్నారు. అయినప్పటికీ ప్రజల తుది తీర్పు ఏంటి అని మన మీడియా మిత్రులు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి చాలా బాగా తెలుసు. అయితే ఏ పార్టీ అయినప్పటికీ, ఏ రాజకీయ నాయకుడు అయినప్పటికీ ప్రజల్లో ఏ విధంగా వెళ్తారు, వాళ్ళ సమస్యలు ఏంటి, ఒక పార్టీని వాళ్ళ భుజస్కంధాల మీద మోసి అదే టీఆర్ఎస్ని గట్టి పోటీ ఇచ్చి 10 సంవత్సరాలు మీ టీఆర్ఎస్ కన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తాము, మా సంక్షేమ పథకాలు మీరు చూడండి, మీకు ఏదైతే చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయో అవి మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పాదయాత్ర చేశారు. మా దృష్టిలో ప్రతి పాదయాత్రకి ఒక రిజల్ట్ అన్నది ఉంటుంది. మనం రెండు తెలుగు రాష్ట్రాలను చూసాం. గత స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కావచ్చు, స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ప్రజానికం, ప్రతి రాష్ట్ర ప్రజలు అవనివ్వండి, జిల్లా స్థాయి నాయకులు అవనివ్వండి, వాళ్ళ చేతులు కలిపి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగిన ప్రతి కోరిక తీరుస్తామంటే ప్రజలు వాళ్ళు నమ్మారు. ప్రతి పార్టీని నమ్ముతారు, ప్రతి రాజకీయ పార్టీని ప్రజలు నమ్ముతారు, సాదరంగా ఆహ్వానిస్తారు. కానీ మనం ప్రజలకి ఎంత మేలు చేశాము అన్నది ప్రజలకి తెలుసు, ప్రజల తీర్పు చెప్తుంది.
అంటే ఇప్పుడు ఎవరైతే వైఎస్ కుటుంబం నుంచి వచ్చిన మరి షర్మిలమ్మ గారు రేపు మరి ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పనిచేయబోతున్నారో, ఆమెని ఏ విధంగా మళ్ళీ అంటే ఉన్న స్థానంలో ఆంధ్ర రాష్ట్రాన్ని చేతిలో ఆయన పెట్టబోతున్నారు?
పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిలమ్మ గారు ఆవిడ పార్టీ కోసం ఎంత కృషించి, ఎంత శ్రమించి క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు వేసినటువంటి ఒక బాట, కాంగ్రెస్ బాటలో ఈరోజు ఆవిడ అధ్యక్షతను తీసుకొని, మీరు ఇందాక అడిగారు, పత్రికా సోదరులు అడిగారు ఏమని, కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది, ఇక లేదు అన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగైతే ఇదే కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు ఏ వేదిక వెళ్ళినా ప్రజలు బ్రహ్మాండంగా ఆవిడ ఆదరిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు. హర్షధ్వనులతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం.
రైట్ అండి. జగన్ మరి ఎవరైతే ముఖ్యమంత్రి అవడానికి కారణం మరి ఆ రోజు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆవిడే పాదయాత్ర చేస్తే మరి అంటే ఆంధ్రదేశాన్ని కదిలించింది. అంటే అదే స్థాయిలో రేపు కదిలించబోతుందా అంటున్నాను.
ఖచ్చితంగా కదిలిస్తారండి, అదే చెప్తున్నాను. వీళ్ళు మా పెద్దలు షర్మిలమ్మ గారు ఎవరైతే ఉన్నారో పార్టీ పగ్గాలు తీసుకోవడం జరిగింది, క్షేత్రస్థాయికి వెళ్ళడం జరిగింది. రాహుల్ గాంధీ గారిని కావచ్చు, కేసీ వేణుగోపాల్ గారిని కావచ్చు, మల్లికార్జున్ ఖర్గే గారిని కావచ్చు కలిసి అసలు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏం చేసింది అన్నది ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు.
మరి పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే వారు ఒకటే చెప్తున్నారు, మరి ఎవరైతే విశ్వ బ్రాహ్మణులు ఉన్నారో వారే కాదు, వారితో పాటు మరి సౌత్ నియోజకవర్గం అంతా ఉంటుందని చెప్పడమే కాక హ్యూమన్ రైట్స్ నుంచి కూడా మరి చాలా మంది ప్రతినిధులు మరి వీరితో పాటు పనిచేయడం ఒక విశేషం. అయితే మరి అక్కడ ఉన్న పేద నిరుపేద బడుగు వర్గాలకి, అలాగే మరి అక్కడ ఉన్న రెల్లి కులస్తులు అయితే మరి మత్స్యకారులు అయితేనేమి, అలాగే ముస్లిం సోదరులు అయితేనేమి, వాళ్ళందరినీ కలుపుకుంటూ మేము ముందుకు వెళ్ళిపోతూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్రాన్ని మరి ఒక మళ్ళీ కాంగ్రెస్ రాష్ట్రంగా మారుస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.